చెప్పండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ the OG cinema రాబోతుంది కదా, దానిపైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఓజీ అంటేనే వేరే లెవెల్లో ఉండిద్దని అనుకోండి నేను.
ఓకే.
ఎందుకంటే డైరెక్షన్ సుజిత్ కాబట్టి సాహో బాగుండిద్ది, కానీ మన ఆడియన్స్కి అప్పుడు తెలియదు ఎలా ఉండాలని. కానీ ఇప్పుడు ఓజీ వేరే లెవెల్లో ఉంటుందండి.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ కి సినిమాలు ఎందుకు అని బయట వినిపిస్తుంది కదా, సో దానిపైన మీరు ఏమనుకుంటున్నారు?
దానికి దీనికి అసలు సంబంధమే ఉండదండి. మూవీస్కి మూవీసే అండ్ పొలిటికల్ పొలిటికల్ అండి. అది
అంటే సినిమాలు ఆపేస్తాడు డిప్యూటీ సీఎం అయితే అన్నారు.
లేదండి, 2 ఇయర్స్కి 3 ఇయర్స్కి వన్ మూవీ వచ్చినా చాలండి, అంతే.
ఓకే. సో ఇప్పుడు మూవీలో మనం ఇంతకు ముందు బ్రో సినిమా చూసాం కదా, బ్రో సినిమాలో కొంచెం రాజకీయంగా ఎఫెక్టెడ్ డైలాగ్స్ ఉన్నాయి. సో ఈ సినిమాలో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ నే చూపిస్తున్నారు, మరి ఇందులో ఏమైనా రాజకీయంగా ఎఫెక్టబుల్ డైలాగ్స్ ఉంటాయా?
చెప్పలేమండి, ఉండొచ్చు, ఒక అలా ఉన్నా కానీ ఉండొచ్చు అనమాట డైలాగ్స్.
సో అలా అయితే మరి ఇంకా ఎఫెక్ట్ అవుతుంది కదా రాజకీయ జీవితంలో.
దానికి దీనికి అసలు సంబంధం ఉండదండి. రాజకీయం అంటే అది వేరు, పొలిటికల్ అది అదొక ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మూవీస్ అంటే అది ఒక వేరు అనమాట. అది
అంటే సుజిత్ డైరెక్షన్ కదా, ఇంతకు ముందు సాహో పెద్దగా అందరికీ అర్థం కాని కాన్సెప్ట్, మరి ఇప్పుడు ఓజీ ఎలా అర్థం అవుతుంది?
అప్పుడు ఓజీ అంటే ఇప్పుడు సాహో తర్వాత చాలా వచ్చినాయి అండి, సలారు అలా బ్యాక్గ్రౌండ్ అనమాట, అలాంటి మూవీస్ వచ్చినాయి. ఇప్పుడు ఆ టైంలో సాహో టైంలో అలాంటి మూవీస్ ఎప్పుడు రాలేదన్నమాట. అప్పట్లో మన తెలుగు ఆడియన్స్ కి పెద్దగా తెలియదు అనమాట. ఇప్పుడు దాని గురించి బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కాబట్టి తెలిసిద్ది అనమాట. అందుకని అదొకటి. పవన్ కళ్యాణ్ గారు అంటే అది ఎలాంటి మూవీ అయినా
అంటే పవన్ కళ్యాణ్ పక్కన శ్రీలీల అంటున్నారు కదా, వినిపిస్తుంది కదా, మరి ఎట్లుంటది?
చూద్దాం ఎలా ఉంటుందో. శ్రీలీల అంటే మంచి పర్ఫార్మెన్స్ ఉంటది ప్రతి మూవీలో, తన డ్యాన్స్ కానీ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఏదైనా. Okay okay.
Thank you.